ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 11వ వచనం. నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచుచున్నాను. హల్లెలూయా. నిశ్చయముగా, ఖచ్చితంగా నేను నీకు మేలు చేయాలని నిన్ను బలపరుచుచున్నాను. ఎవరు ఎవరిని బలపరుస్తున్నారండి ఇక్కడ? దేవాది దేవుడు మనల్ని, అంటే మిమ్మల్ని మరి మమ్మల్ని ఎవరినైనా కూడా దేవుడు ఎందుకు బలపరుస్తున్నాడు అంటే మేలు చేయాలని. ఇప్పటి వరకు మనము కృంగిపోతున్నామేమో ప్రతి విషయంలో కూడా. ఈ పరిస్థితిని మరి నేను జయించలేను, ఇవన్నీ కూడా నాకు కీడు కోసమే వస్తున్నాయేమో అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుడు ఆ బలహీనతలోనే మనకి బలాన్ని ఇస్తాడనమాట. అందుకోసమే ఎక్కడెక్కడైతే మనం వీక్గా ఉన్నామో అందులో మనల్ని దేవుడు బలపరుస్తాడు. మరి అందుకే ఎందుకు నిశ్చయముగా నీకు మేలు చేయాలని, మేలు కొరకే నేను నిన్ను బలపరుస్తున్నానని ఇక్కడ దేవుని వాక్యం మనకు క్లియర్ గా సెలవిస్తుంది అనమాట. సో కాబట్టి మనం ఏ విషయంలో కూడా మనం మన పరిస్థితిని బట్టి కృంగిపోతున్నామో అదంతా కూడా మేలుకరంగా, దీవెనకరంగా మారుస్తానని ఇక్కడ దేవాది దేవుడు వాక్యం ద్వారా బలపరుస్తున్నాడు. మరి ఈ వాక్యం మీ జీవితంలో అలాగే మా జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. హల్లెలూయా.